Sajjala Bhargav, ఒరే ఎర్రిపుక, నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నా. అంటే నీకాడ పదవుల కోసం అడక్క దింగేటువంటి లోఫర్ లంజా కొడుకులు ఏమన్నా నాకుతారేం కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత అధమ స్థాయి ఓటమికి నీలాంటి బోకు లంజా కొడుకులే కారణం. నీ కాడ సిగరెట్ల కోసం బీడీల కోసం అడక్క దింగే నా కొడుకుల్ని, నీ అబ్బ కాడ పదవుల కోసం లేకపోతే డబ్బుల కోసం అడక్క దింగే వాళ్ళని వాళ్ళ సంఖ్యలు నాకుతో మీ ముడ్డేన తిరుపుకున్నారు తప్ప ఏనాడు కూడా పార్టీ కోసం కష్టపడడం దగ్గర చేర్చలే. ఈ రోజు ఇంత అధమ స్థాయి పార్టీకి ఇంత నీచమైనటువంటి ఓటమి దక్కిన తర్వాత నా గుండె రగిలిపోతుంది. నిజంగా నా గుండె రగిలిపోతుంది. చెత్తనా కొడుకులు రా మీరు, చెత్తనా కొడుకులు. 2014 నుంచి 19 దాకా ఇదే పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి కేసులు పెట్టించుకున్నా కూడా ఏనాడు బాధపడలా. 2019లో గెలిచిన తర్వాత మీ అహంకారంతో మమ్మల్ని కూరలో కరివేపాకు లేక పక్కన పారదిగినా కూడా సరేలే పర్లేదులే అనుకో కాముకున్నాం. కానీ ఈ రోజు ఈ అధమ స్థాయి ఓటమికి కనీసం పవన్ కళ్యాణ్ గారి కాలు గోటికి కూడా పనికిరాని అధమ స్థాయి దిగజారు స్థాయి ఓటమికి ఎప్పుడు కూడా నిజాలు తెలుసుకోకుండా మనం అలా ఓడిపోయాలి ఎలా ఓడిపోయాలి అనేది కూరలో కరివేపాకు మాట్లాడొద్దు, పక్కన పడదాం. కానీ మనం చిత్తు చిత్తుగా ఓడిపోయాం, మనం చేతగాని నా కొడుకులం ఒప్పుకోండి. ఈ పార్టీ ఓటమి కారణాలేంటి? sajjala ramakrishna reddy కాదా? సజ్జల భార్గవ్ కాదా? బాధపడొద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు బయటికి రాకుండా కేవలం ఇంట్లో కూర్చోవడం కాదంటారా? మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలు ఈరోజు టీడీపీ జనసేన పార్టీ గెలిచిన తర్వాత ఇదే వాళ్ళ ఊరిలో ఎవరైనా గొంతెత్తి మాట్లాడగల ధైర్యం ఉంటుందో వాళ్ళకి? ధైర్యం లేదు. వాళ్ళ ధైర్యాన్ని మీరు చంపేశారు, ఖచ్చితంగా మీరు చంపేశారు. ఈ రోజు ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త వాళ్ళ ఊళ్ళో ఇదే మా పార్టీ అని చెప్పగలుగుతాడా? వాళ్ళ నమ్మకాన్ని మేము చంపారు. ఒక స్క్రీన్ తెచ్చి అయ్యా ఇదయ్యా ఇలా చెప్తే ఇలా అవుతుందయ్యా, ఇలా ఇదిగో 2019 నుంచి 14 నుంచి 19 ఇంత మన రెవెన్యూ, 2019 నుంచి 2024 ఇది మన రెవెన్యూ, ఈ రెవెన్యూ వల్ల మనం ఇది చేయలేం. ఎవరికి కావాలండి ఈ రెవెన్యూ? ఎవరికి కావాలి? ప్రజలు నమ్ముతారా? ఈ రోజు టీడీపీని మేము 2000 4000 పింఛన్ ఇస్తాంటే అమ్మారు. ఇదే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఎవరికైతే వాళ్ళకి విద్యా కానుక ఇస్తా అంటే నమ్మారు. ప్రజలకు కావాల్సింది పనులు చేయడం, మనం సొల్లు మాటలు చెప్పడం కాదు. 2014 ఇలాంటి మాటే చెప్పారు, మేము రుణమాఫీ చేయలేమన్నా ఓడిపోయారు. ఈ రోజు ఇదే మాట మీరు చెప్పారు, మేము ఇంత బడ్జెట్ ఎక్స్ట్రా అవుతుంది మేము చేయలేము, నేను అబద్ధాలు చెప్పను. అబద్ధాలు చెప్పకపోతే ఎవరికి? నీకు అబద్ధాలు చెప్పకపోతే నీకు ఇబ్బంది, మా లాంటి వాళ్ళు వెళ్ళిపోతుంది. ఈరోజు సజ్జల భార్గవ్, సజ్జల రామకృష్ణ మీరిద్దరు పార్టీని దింకెళ్ళండి, పార్టీని సర్వనాశనం చేస్తారు మీరు పార్టీని. మీలాంటి పనికి మాలిన వాళ్ళ వల్లే, మీలాంటి పనికి మాలిన వాళ్ళ వల్లే గుర్తుపెట్టుకోండి. ఒరే ఎవడు చల్లా మధు, ఒరే బేవర్స్ నా కొడక, నువ్వేమన్నావు ఒకప్పుడు? వైఎస్ఆర్సీపీ పార్టీలో 2014లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో లేనప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో కష్టమైన కార్యకర్తల మీద టీడీపీ వాళ్ళు కేసులు పెట్టారు, టీడీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టారంటే నేను ఎవరు కష్టపడమన్నారా, నిన్ను ఎవరు కేసులు పెట్టించుకోమన్నారా అని మాట్లాడు కదా చల్లా మసూదన్. ఈరోజు మాట్లాడరా ఎర్రిపుక.
నీలాంటి బేవర్స్ నా కొడుకులు సజ్జల వెనకుంటే వాళ్ళ గుద్ద నాకుతో, ఇంకొక నాయకుడు వెనకుంటే ముడ్డి నాకుతో, మీలాంటి బేవర్స్ నా కొడుకుల పార్టీకి అధమస్థాయి పట్టిందిరా. పార్టీ కోసం కష్టపడి నిజాయితీగా నిలబడేటువంటి నాయకులను పక్కన పడేసి, నిజాయితీ కష్టపడేటువంటి నాయకులను పక్కన పడేసి, కష్టపడేటువంటి కార్యకర్తలను కూరలో కలిపి తీసి పక్కన పడేస్తారు. కాబట్టి ఈరోజు ఈ స్థాయికి మనం పడిపోయాం. ఈ ఎందుకంటే కడుపు మండుతుందంటే జగనన్నకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేని స్థితికి ఎక్కించారు కదా. నాకు కూడా కల్లారా, ఎందుకురా మీరు 24 గంటలు ఎవడు ఎంత ఇస్తాడు, ఎవడి సంఖ నాకుదాం, ఇదే. ఇది తప్ప ఏముందిరా మీకు? ఇది తప్ప ఏముంది? ఈ పరాజయానికి కారణం ఎవడు? ఎవడు? sajjala ramakrishna reddy లేదా జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకొకరు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టేసి sajjala ramakrishna reddy గారు ఈ రాజకీయాలు ఇన్వాల్వ్ అయ్యి ఎంతో మంది సీట్లను డిక్లేర్ చేసి తన స్వార్థంతో ఎక్కువ మాట్లాడితే విజయసాయి రెడ్డి గారు నెల్లూరు పోటీ చేయడానికి ఇండైరెక్ట్ కారణం sajjala ramakrishna reddy కదా. తన ప్రయారిటీ తగ్గద్దని జగన్మోహన్ రెడ్డి గారికి వెనక్కి నిలబడి ఏదంటే అది కూసేసి, ఏదంటే అది ఎక్కిచ్చేసి ఈరోజు sajjala ramakrishna reddy గారు విజయసాయి రెడ్డి గారి జీవితాన్నే కాదు, నెల్లూరు ప్రజల వెనక ఉన్నటువంటి జీవితాన్ని నాశనం చేశారు. నెల్లూరు ప్రజల్లో నిలబడినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చేసి నాశనం చేశారు. వాళ్ళ కార్యకర్తల యొక్క బతుకులు నాశనం చేసేసారు. ఎంత బాధపడుతున్నా మాకు తెలుసు. అది 2014 నుంచి బతుకులు నాశనం చేసి గుండెల్లో పెట్టి పూజించాం మేము. నా కొడకల్లారా మీరందరూ నాశనం చేశారా? మీరందరూ కడుపులు రగిలిపోతున్నాయి మాకు. ఆ రిజల్ట్ చూసిన మీ బ్యాంకులు నిండే కాబట్టి మీరు కమ్ముంటారే కానీ మా గుండెలు మండాయరా మాకు. మా గుండెలు మండాయి మాకు. జగన్మోహన్ రెడ్డి కోసం గుండెల నిండా అభిమానంతో కష్టపడ్డాం మేమందరం. మీరు బ్యాంకుల నిండా డబ్బుల కోసం కష్టపడ్డారు మీరు. మీకు మాకు వ్యత్యాసం ఇదే. జగనన్నకనే మొత్తుకొని చెప్పి 2014, 2019లో గెలిచిన తర్వాత 2020, 21 మధ్యలో నేను మొత్తుకొని చెప్పా, అన్నా వీళ్ళు స్వద్ధమన కొడుకులు అన్నా, నీ వెనక నిలబడింది చిల్లర డబ్బుల కోసం కానీ నీ ఎదుగుదల కోసం కాదు, నీ కోసం నిలబడిన నా కొడుకులు కాదన్నా, చెత్త నా కొడుకులు అన్నా వీళ్ళందరూ, ప్రతి నా కొడుకు చెత్త నా కొడుకులే అన్నా. ఎప్పటికైనా నిజం తెలుసు కన్నా, నీ వెనక అభిమానంతో నిలబడేవాడు కేవలం కార్యకర్త మటుకే, నీ వెనక అభిమానంతో నిలబడేవాడు కేవలం ప్రజల మటుకే, ఈ నాయకులు కాదు. ఈ నాయకుల మీద వ్యతిరేకత ఈ రోజు ఈ రిజల్ట్. నీ మీద వ్యతిరేకత కాదు, ఈ ప్రజల వ్యతిరేకత ఎవరి మీద అంటే సజ్జలగాడు సజ్జల మొత్తం పార్టీని శాసిస్తాడంట, పలానాయన మొత్తం పార్టీని శాసిస్తాడంట, జగన్ ఏమి లేదంట అనేటువంటి ప్రజలకి పంపించేశారు. వీళ్ళు నాశనం చేశారు నా పార్టీని. ఇప్పటికైనా మేలు కన్నా ప్రజల్లోకి రాన్నా.
నీకు బాధ ఉందో లేదో మా గుండెలు తగిలిపోతున్నాయి, మా గుండెలు పగిలిపోతున్నాయి. మాకు ఎంత నాశనం అయిపోయాయి, ఎంత బాధ మాకు తెలుసు. 2014 నుంచి 19 దాకా కష్టపడిన ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా కడుపులో దిగమింగి బతికినా కూడా 2019లో ఓడిపోయిన టీడీపీ అయినా కూడా నోటికొచ్చిన మాట్లాడుతున్నా కూడా ఈ పార్టీ గెలిచినటువంటి మన పార్టీ వాళ్ళు మనం సపోర్ట్ చేయకపోయినా మమ్మల్ని బూతులు తిడుతున్నా దిగమింగి బతికాం. పర్లేలే మన పార్టీ వస్తుంది, సరేలే మన పార్టీ వస్తుంది. కానీ 2024లో ఈ రిజల్ట్ కారణం ఎవడు? ఏ లంజా కొడుకు కారణం, ఏ బేవర్స్ లంజా కొడుకు కారణం. పొద్దున్న లేదు జగనన్న కాడికి అన్న నువ్వు తోపన్నా, అన్న నువ్వు తును అన్న, ఈ బేవర్స్ బొత్తు నా కొడుకులు మాటలు కాదు కారణం. ఎన్నిసార్లు నేను మొత్తుకున్నాను ఈ పైకి మనపడేటువంటి బుర్రబుక్కల మాటలన్నీ సోది లంజా కొడుకుల మాటలే, వినండి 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 అని మొత్తుకొని తెచ్చాను. నెల్లూరులో నేను ఇదే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గురించి కానీ, ఆనం రామనారాయణ రెడ్డి గురించి కానీ, సీతారెడ్డి గారి గురించి కానీ ఎన్నిసార్లు నేను బతిలాడాను. వీళ్ళందరూ పార్టీలు మారే వాళ్ళే, స్వార్థపు వ్యక్తులు, స్వార్థపు వ్యక్తులు బతిలాడాను. నా మాట విన్నారా? ఈరోజు ఈ గతికి ఎవరు కారణం? మీరు కాదా? అనుభవించండి. అయినా దరిద్రాలు మీరే అనుభవిస్తారు. మిమ్మల్ని నమ్ముకున్నందుకు, మిమ్మల్ని నమ్ముకున్న పార్టీ కార్యకర్త అనిపిస్తాడు, గుండెల నిండా అనిపిస్తాడు. వాళ్ళ ఊర్లో కనీసం గొంతు కూడా దాటలేనటువంటి మాటతో నోరు మూసుకొని నోటు మీద నేలేసుకొని బతికేటువంటి పరిస్థితిని మీకు కల్పించారు. sajjala ramakrishna reddy, నువ్వే దీనికి కారణం, మొట్టమొదటి కారణం నువ్వే. నీ కొడుకు అసలు నీ కొడుకు ఏం పీకని మనకి ఇచ్చాడు? పద లోఫర్ నా కొడుక, ఏం పీకని ఇచ్చావాడికి? ఆతులు పీకాడు, నీకు పుట్టాడని తప్ప నా బుద్ధి అని పీకాడు. లంజా కొడకల్లారా, మీ అందరి వల్ల పార్టీని మొడ్డ కొడిపించారు కదా. కడుపులు రగిలిపోతున్నారా ఈ రిజల్ట్ చూసి. మీలాగా ఆ పదవుల కోసం అడక్క దింగే నా కొడుకునైతే అన్నా ఓడిపోతే ఓడిపోయాలన్న, రేపు పొద్దున్న గెలుస్తున్నా అన్న, అన్నా sajjala ramakrishna నీ కష్టం ఫలిస్తుంది అన్న చెప్పి ఇలాంటి సొల్లు మాటలు మాట్లాడేవాళ్ళం. కానీ ఈ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి 2014-19 దాకా ఈ గెలుపులో భాగస్వామ్యమైన వ్యక్తుల్లాగా నిజాయితీగా నిబద్ధతగా ఉన్నటువంటి వ్యక్తులకు గుండెల్లో ఉన్నటువంటి మాటలు మాట్లాడుతున్నావు. అబద్ధపు మాటలు మాకు చేత కాదు. నిజాయితీతో నిష్కల్మషంగా ఈ పార్టీ అహర్నిశలు ఎదగాలనేటువంటి తాపత్రయంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక కోరికతో నిజాయితీగా మాట్లాడే మాటలు అబద్ధపు మాటలు కాదు. నాశనం చేశారు ఈ పార్టీని, ఈ పార్టీ నాశనం చేశారు, మా ఆశయాలు నాశనం చేశారు. నాకెంత బాధ అంటే కనీసం జనసేన పార్టీతో పోటీ చేయలేకపోయారు కదా. నా కొడకల్లారా మీ నాకు ఇచ్చేశారు ఆ పార్టీ, నాకు ఇచ్చేశారు. sajjala ramakrishna నీకు ధన్యవాదాలన్నా. అయ్యా మర్చిపోయాను, మన మన ముఖ్యమైన వ్యక్తి, నేను నెల్లూరు వ్యక్తిని కదా, మా అన్నను పొగడపోతే అట్ట మర్చిపోయాను. అన్నా అన్నా అనిల్ అన్న చాలా ధన్యవాదాలు అన్న. పోటుగాడు అన్నా, నువ్వు తోపుగాడు అన్నా. నీ ఉచ్చ తాగే వాళ్ళకి, నీ పీ తినే వాళ్ళకి అందరికి సీట్లు ఇప్పించాలి కదా. ఏమంటే నువ్వు పాపం పెద్ద పోటుగాడు కాదు, నీ సోది నా కొడక, నీకెందుకు పోటీ నా కొడక, సోది నా కొడకల్లారా మీ అందరికి.
జగన్మోహన్ ఒక నిర్ణయం తీసుకున్నా మళ్ళీ మీకు పెద్ద పౌరుషం వచ్చేస్తుంది. ఈ రోజు వేమిరెడ్డి పార్టీని లేకుండా మీరు కదా కారణం, నెల్లూరులో పార్టీ నాశనం మీరు కదా కారణం. మీ స్వార్థాల కోసం, మీ స్థానాల కోసం, మీ కుక్కల కోసం, మీ పీదిన వాళ్ళ కోసం, మీ ఉత్తర దగ్గర కోసం ఈరోజు పార్టీ నాశనం చేసేసి ఈ రోజు పార్టీ ఓడిపోయిందంటే ఎవరి కారణం దానికి? Thanks అన్న అనిల్ అన్న, చాలా బాగా న్యాయం చేసావు, చాలా బాగా న్యాయం చేసావు. నీ పార్టీ ఎటు గతి లేనటువంటి నీలాంటి ఈ పార్టీలో తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేసి మంత్రి చేశాడు జగన్మోహన్ రెడ్డి. బాగా న్యాయం చేసావు అన్న, చాలా బాగా చేసావు. ఖచ్చితంగా వైఎస్ఆర్పీ కార్యకర్తలు నీకు రుణపడి ఉంటారు. చాలా ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు. అంటే కులపరంగా విడిపోయి బీసీలు కాబట్టి, ఎస్సీలు కాబట్టి, వీళ్ళు కాబట్టి అని పోరాల్సింది తప్ప నీతి నిజాయితీగా నెల్లూరులో బతికేటువంటి ఎవడైనా సరే నేను పోగొడతానంటే వాడికి రాజకీయం తెలియదని ఒప్పుకోవాలా, తెలియదని ఒప్పుకోవాలా? నాశనం చేశారు ఈ పార్టీని. ఎవడన్నా ఏందన్నా రిజల్ట్ ఏందన్నా, దానికి కారణం ఏంటన్నా నాకు అర్థం కావట్లేదు. నాకు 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 నిజంగా చచ్చిపోవాలనిపిస్తుంది, అంత బాధ వేస్తుంది నాకైతే. మీకు ఎవడో పరిచయం పౌరుషం రావడం లేదు మీకు, మీకేం అనిపించదు. ఎందుకంటే అధికారం వస్తే వాడికాని దంచుకుందాం, వీడికాని దండుకుందాం, దండుకొని బతికేద్దాం, అంతేగా సజ్జలన్న. నీ కొడుకు ఉండు, నీ కొడుకు ఏం పీకుతాడు అంటే జనరల్గా మాట్లాడు, ఓపెన్గా మాట్లాడుతాను. నీ కొడుకు ఏం పీకుతాడు? వాడు ఒక ఎర్రిపుకు నా కొడుకుడు, వాడికి ఏం చేస్తావు? వాడికి వాడొక సోది నా కొడుకోడు, ఎప్పుడు చూడు సొల్లు తెంగించుకోవడం తప్ప వాడికి ఏం తెలుసు? గుద్దా కాకరకాయ ఏమని తెలుసు వాడికి? గుద్దా కాకరకాయ, గుద్ద ఉండదు, గుద్దా కాకరకాయ ఏమని తెలుసు వాడికి? sajjala ramakrishna reddy పుట్టాడు అనేటువంటి కారణం మినహాయించి వాడు ఏం పీకాడు అని చెప్తే నువ్వేం చెప్తారు మీరు? అంటే వాడు పుట్టాడు కాబట్టి పదవి ఇచ్చామని చెప్తారా? అది తీసి పక్కన నీకు కార్యకర్తలు ఏమైనా పట్టించుకున్నారా? కార్యకర్తలు అడు వాడు ఉన్నాడు పార్టీ ఆఫీస్లో వాడు ఉంటాడు, అడు చల్లా మసూదాడు, ఎర్రెపుక్క రే నీకే చెప్తున్నాను, నీలాంటి బేవర్స్ నా కొడుకులలో పార్టీ కూర్చిపోయింది. నేను ఒకప్పుడు పోలీస్ స్టేషన్లో ఉండి కాల్ చేస్తే నువ్వేనా పద బోర్డు కాడ ఉంటాయా, నీ వల్ల పార్టీ గెలిచినా అన్నాడు. నా వల్ల గెలవలేదన్న, కానీ ఇలాంటి లోఫర్ నాగాడు కొడుకుల వల్ల ఓడిపోయింది ఈరోజు పార్టీ. నీలాంటి బేవర్స్ నా కొడుకుల వల్ల ఓడిపోయిందిరా, నేనంటే లోఫర్ లంజా కొడుకుల వల్ల ఓడిపోయింది పార్టీ ఆఫీస్. నేను కొంచెం నా కొడుకు తరిందా కుక్కల్లాగా, అప్పుడే పార్టీ బాగుపడుతుంది. జగనన్న మేలుకో, ఇప్పటికన్నా నిజం తెలుసుకో. నీ కళ్ళకున్న పొరలను తెలచి పక్కన పెట్టేసి నిజాలను తెలుసుకో. ఎవడో ఒకటి తీసుకొచ్చేటువంటి వెనకుండవాడు వాడు మంచోడు అంటే వాడు నమ్మొద్దు, వాడు ఏంటని ఎంక్వైరీ చేయి. నిజాలను తెలుసుకోకుండా గుడ్డి మాటలు నమ్మొద్దు. అలా నమ్మే నువ్వు మోసపోయావు, ఈ పార్టీని నాశనం చేసుకున్నావు. ఈ రాష్ట్రంలో బలమైనటువంటి పార్టీని బలహీనం చేసుకున్నావన్న. 40% ఓట్లు ఉన్నటువంటి ఈ పార్టీని బలహీనం చేసి జనసేన కంటే దిగజారుడు పరిస్థితి తీసుకొచ్చామన్న. ప్లీజ్ అన్న, నీకు దండం పెడతాను, నీ కాళ్ళు పట్టుకుంటాం.
సరైనటువంటి సలహాదారుడు లేడన్న నీకు. ధనుంజయన్న సీఎం ఆఫీసులో చాలా గొప్ప మనిషి ఉన్నాడన్న. అన్నా నీ విలువల గురించి పొగడాలంటే నా నోట్లోంచి మాటలే రావన్నా. చాలా అన్నా, జగనన్నకు గొప్ప విజయాన్ని అందించారు. రేపు పొద్దున జగనన్న పడేటువంటి ప్రతి కష్టానికి నాలాంటి కార్యకర్తలు నిలబడతారు తప్ప నీలాంటి నా కొడుకులందరూ, నీలాంటి నాయకులందరూ నిలబడి గుద్దనగా నిలబడి టీడీపీ సంఖ్యలో నవ్వుతా గుద్దంగా నిలబడతారు. కానీ నాలాంటి కార్యకర్తలను జగనన్న కష్టాన్ని నిలబడి నమ్ముకొని ఆయన గుద్దనక నిలబడతారు, ఆయన కష్టం వెనక నిలబడతారు. ఆయన కన్నీటికి కారణం అవుతున్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు వెనక ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. నాకు ఏం మాట్లాడతామో నాకు అర్థం, అంత బాధ వేస్తున్నారు. ఏనాడన్నా కార్యకర్తలు పట్టించుకోరన్నా మీరు? ఏనాడన్నా పట్టించుకున్నారా? ఎంతమందినన్నా సిబిఐ కేసులు పెట్టారన్నా పట్టించుకోనండి, పట్టించుకోకపోతే అన్నా 2014-19 దాకా టీడీపీ వాళ్ళు కేసులు పెట్టారన్న వాళ్ళ గురించి పట్టించుకోమని దేకపోతే ఎంతమంది అన్నా, ఎంతమంది అన్నా ధనుంజయ్ అన్నా, అన్నా సజ్జలన్నా, అన్నా ఐప్యాక్ వాళ్ళు చాలా బాగా కష్టపడ్డాను. వాళ్ళ సంకలు ఎప్పుడైనా కూర్తే వాళ్ళ సంకల్లో సన్నజాలు పూలు పెట్టి సంక నాకండి ఎప్పుడైనా కూర్చొని, వాళ్ళ సంకల్లో సన్నజాలు పూలు పెట్టి ఎప్పుడైనా వీలున్న సమయంలో కూర్చొని సంకలు నాకండి. సిగ్గులేదంటారా? వైఎస్ఆర్సీపీ పార్టీ కంటే ఒక సోషల్ మీడియా ఉంది, వాళ్ళని నమ్ముకోకుండా పక్కన పార్టీకి ఎవడో సోషల్ మీడియా ఐప్యాక్ వాడు నా బొచ్చుగాడు గోసిగాడు అని చెప్పి వాళ్ళు నమ్ముతున్నారే, మీకు సిగ్గలిపోయిన. ఒక పార్టీలో ఎవడు కష్టపడుతున్నాడు, ఎవడున్నాడు, ఎవడు చేస్తున్నాడు, ఎవడు వీడియోలు పెడుతున్నాడు, ఎవడున్నా గమనించుకోలేని అధమ స్థాయిలో ఉన్నట్టు మీరు నాయకులా? మీరు నాయకులా? కష్టపడేవాడిని ప్రతి ఒక్కరిని, పార్టీ కోసం నిలబడే ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకొని చూసుకోగలగాల? అలా చూసుకోగలిగారు కాబట్టి టీడీపీలో కానీ జనసేన కానీ ఈ రోజు విజయాన్ని అందుపుచ్చుకోగలిగింది. దాన్ని ఒప్పుకోవాలి, మనం ఒప్పుకోగలగాలి. దీన్ని చూసి మన పాఠాలు నేర్చుకోవాలి. దీన్ని చూసి మనం రేపు పొద్దున్న నిలబడాలి. నిలబడి రేపు పొద్దున్న 2029లో గెలవగలగాలి.